ఈరోజు గొట్టాలతో అవ్వ చేత గొట్టాలు చేపించుకుందాం. అవ్వా, ఈ గొట్టాలు వేయించవ్వా.
ఎప్పుడు పావని ఉత్త గొట్టాలైనా తినేది, మిక్చర్ పెట్టి గొట్టాలు చేసిస్తా.
సరే అవ్వా.
గొట్టాల్లో పెట్టేదానికి కార్న్ ఫ్లేక్స్ వేయించుకుందాం. మిక్చర్లోకి కొత్తిమీర, ఎర్రగడ్డ, టమాటా కోసేసుకున్నా. టమాటా, కొత్తిమీర కానేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంటుంది. గొట్టాల్లో మనం కలుపుకున్న మిర్చిలు పెట్టేసుకుందాం. తగినంత ఉప్పు, కారం లైట్గా, కొద్దిగా మిర్చిలు, కలుపుకున్న మిర్చిలు, వేయించిన వేరుశనగ పప్పు, నిమ్మకాయ పిండేసుకుందాం. పానీ గొట్టాల మిర్చిలు అయితే రెడీ అయిపోయింది. తిని చూసి ఎట్టుందో చెప్పమ్మా.
సరే అవ్వా, సరిగ్గా ఉంది అవ్వా.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవ్వా మజాకా.